నమోదు చేసి విచారణ చేయడం జరుగుతున్నది. ఈరోజు.
Srikakulam జిల్లాలోని గార మండలం శ్రీకూర్మ గ్రామంలో హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ మేరకు ఘటనకు పాల్పడిన ఎనిమిది మంది నిందితులను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ వివేకానంద స్పష్టం చేశారు. భూ తగాదా విషయంలో ఉప్పాడ రాజేష్ ను హత్య చేసినట్లు తెలిపారు. ఆయుధాలతో బలంగా దాడి చేయడంతో రాజేష్ అక్కడికక్కడే మరణించగా తనతో ఉన్న రాముడు అనే వ్యక్తి తీవ్ర గాయాల పాలైనట్లు తెలిపారు.
కూడా ఈ గొడ్డళ్ళు, కత్తులు, కర్రలు అన్నీ తీసుకుని ఒకేసారి దాడి చేశారు. దాంట్లో ఒక వ్యక్తి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది, ఉప్పాడ రాజేష్ అనే వ్యక్తి. అలాగే అతనితో ట్రావెల్ వస్తూ ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి వెంటనే అక్కడి నుంచి తప్పించుకున్నాడు. రెండో వ్యక్తి చుక్కా రాము అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యి ప్రజెంట్ విశాఖపట్నం కేజీహెచ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. వీళ్ళిద్దరినీ నరుకుతూ ఉండగా దగ్గరలోని ఇంట్లో ఉన్నటువంటి ఆమె వాళ్ళ బంధువులు ఆమె ఇమీడియట్గా వాళ్ళని రక్షించడానికని అక్కడికి వచ్చింది. ఆమె కూడా ఈ దాడిలో తీవ్రంగా గాయపడడం, సరోజిని ఉప్పాడ సరోజిని ఆమె కూడా గాయపడడం జరిగింది. అందరూ.
మావోయిస్టుల బంద్ నేపథ్యంలో అంతరాష్ట్ర చెక్